51 అర్జీలు రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా housing section, engineering section, town planning సంబంధించి టౌన్ ప్లానింగ్లో అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ టేకప్ చేస్తున్నారు, వాటి మీద యాక్షన్ తీసుకోమని చెప్పి ఇవ్వడం జరిగింది. అందులో హైకోర్టు డైరెక్షన్ కూడా ఉన్నటువంటి కేసెస్ ఉన్నాయి. అట్లాగే హౌసింగ్ సెక్షన్లో టిడ్కో ఇల్లు కావాలని చెప్పి కొంతమంది, అలాగే ఎవరైతే టిడ్కో ఇల్లు గతంలో అలాట్ చేసి కటల్మెంట్లో తీసేశారో వారు కట్టినటువంటి బెనిఫిషియరీ కాంట్రిబ్యూషన్ తిరిగి చెల్లించమని చెప్పి, ఇంజనీరింగ్ సంబంధించి డ్రైన్స్, అదేవిధంగా రోడ్స్ నిర్మించాలని చెప్పి, అట్లాగే ఆప్కాస్లో వారి సర్వీస్ మ్యాటర్ సంబంధించినటువంటి విషయాల మీద వివిధ రకాల రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. వీటన్నింటినీ కూడా కన్సర్న్ సెక్షన్ హెడ్స్కి ఫార్వర్డ్ చేసి విత్ ఇన్ the stipulated టైంలో వీటన్నిటికి కూడా పరిష్కారం చేసి వారికి సంబంధిత పిటిషనర్కి కూడా మనం తెలియజేయాలని చెప్పి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మనకు ప్రతిరోజు కూడా డైరెక్ట్గా వచ్చేటువంటి ఎస్ఎంఎస్ల ద్వారా కావచ్చు, వాట్సాప్ ద్వారా కావచ్చు, ఫోన్ కాల్స్ ద్వారా కావచ్చు, కాల్ సెంటర్కి, కమాండ్ కంట్రోల్ సెంటర్కి వచ్చేటువంటి వీటన్నిటి ద్వారా అనేక రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు పరిష్కారం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కావచ్చు, అనాథరైజ్డ్ స్ట్రక్చర్స్, ఎన్క్రోచ్మెంట్ సంబంధించి కూడా వస్తున్నాయి. ఇవి సంబంధిత అధికారులకు పంపించి వాటిని వెరిఫై చేయించి వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, ముఖ్యంగా ప్రభుత్వ స్థలాలు ఎవరైనా ఆక్రమించినా లేదా అనధికారికంగా బిల్డింగ్స్ కట్టినా దాని మీద ఇప్పుడు కోర్టులు చాలా వేగవంతంగా తీర్పులు ఇస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా కోర్టు తీర్పులు అమలు చేస్తాము. అందులో భాగంగా అదే కాకుండా ఇప్పుడు ప్రభుత్వం భవన నిర్మాణాలకు సంబంధించి అనేక జీవోల ద్వారా సరళీకృతం చేసింది. భవన నిర్మాణాలకు ఉండేటువంటి నిబంధనలు చాలా సరళీకృతం చేసింది. సో ఇటువంటి సమయంలో కూడా అనధికారిక నిర్మాణాలు కట్టడం అనేది సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా అటువంటి వారిపై చర్యలు తీసుకుంటాం. సో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సరళీకరణ విధానాలను ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకొని ప్రజలందరూ కూడా భవన నిర్మాణాల అనుమతులు ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా అనాథరైజ్ లేఅవుట్స్ కూడా రెగ్యులరైజ్ చేసుకోవడానికి LRS scheme కూడా తీసుకురావడం జరిగింది. ఈ LRS scheme కూడా ఎవరైతే అనాథరైజ్ లేఅవుట్స్ లో ప్లాట్లు కొన్నారో, అనాథరైజ్ లేఅవుట్ లో ప్లాట్లు కొని భవన నిర్మాణాల కోసం వెయిట్ చేస్తున్నారో వారు ఎప్పటికీ కూడా భవన నిర్మాణాలకి పర్మిషన్ రాదు until unless they get approval under LRS. కాబట్టి LRS scheme ను కూడా అందరూ సద్వినియోగం చేసుకుని మీ లేఅవుట్లన్నింటినీ కూడా క్రమబద్ధీకరించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.